హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి చేప సొన. ఎప్పుడు ఫ్రై చేస్తాను నేను, ఇప్పుడు ఫ్రై కాకుండా మామిడికాయ వేసి ఇగురు వండుతున్నాను. ఎలా వండాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దామండి. ఇది కేజీన్నర చేప నుంచి వచ్చిన సొన. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి సన్నగా. ఒక మామిడికాయ ఇలా తురుముకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి, తగినంత కొత్తిమీర, కరివేపాకు, ఒక రెమ్మ. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని, కళాయి లేకపోతే గిన్నె పెట్టుకుని నీళ్ళు వేసుకుని అది ఉడుకుతుండగా ఇది వేసుకోవాలి. ఈ శన ఉడకబెట్టుకోవాలి. ఇది గట్టిపడ్డాక చూపిస్తాను. ఇలాగా మళ్ళీ తిరగేసుకోవాలి. వెనక వైపు ఉడికింది కదా, ఇది ఇటువైపు తిరిగేసుకుంటే ఇంకొకసారి ఉడికితే సరిపోద్ది. ఇది అంటే గట్టి పడుతుంది, గట్టి పడితే సరిపోద్ది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఉల్లిపాయ వేయించుకోవడానికి సరిపడగా ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని వేయించుకుందాం. అవి వేయించుకున్నాక అప్పుడు మామిడికాయ కూర వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుందాం సాల్ట్. ఇప్పుడే మామిడికాయ ఈ రెండు మెత్తబడతాయి. మెత్తబడాక అప్పుడు మనం అది వేసుకుందాం. ఇవి ఇలాగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందాం, మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి చూసారు కదా, మెత్తగా అయిపోయింది, గుజ్జులాగా అయిపోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా, ఇదంతా మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసుకుందాం. కారం మీకు సరిపడగా వేసుకోండి చూసుకుని. ఇప్పుడు కొంచెం ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇలా గిల్లుకుని వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఆఖరిని మళ్ళీ కొంచెం వేసుకుందాం. ఒక చిటికెడు పసుపు. ఒక్కసారి మూత పెట్టుకుని ఒక నిమిషం ఈ కొత్త కొత్త మన్నాక అప్పుడు ఆ ముక్కలు వేద్దాం మనం. ఇది ఒకటి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కల్ని ఒకటొకటిగా ఇందులో వేసుకోవాలి. ఈ మిగిలిన కొంచెం ఇంకా ఉడకాలి, కొద్దిగా దీంట్లో ఉడికిపోద్ది. ఈ ముక్కలకి ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ పట్టి, పులుపు ఇవన్నీ మామిడికాయ పులుపు పట్టి బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నేను ఎప్పుడూ వండలేదు, ఇదే ఫస్ట్ టైము. తులసి గారు చెప్పారు, చూద్దాం. <laughs> ఎప్పుడు ఫ్రై చేశాను నేను, ఇలా వండితే బాగుంటుందండి అని చెప్పారు ఆవిడ. వాళ్ళు ఇలా వండుకుంటారంట. కోనసీమ కర్రీ ఇవాళ అంతే. ఇది నెమ్మదిగా అలాగా ఉడకాలి. మూత పెట్టి ఉంచుదాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా నూనె తేలేదాకా ఉంచుకోవడం, కట్టేయడం అంతే. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే కూర బాగుంటుంది. కొంచెం కూర అయినా సరే బోల్డు అన్నం కలుస్తుంది, ఎక్కువ అన్నం కలుస్తుంది. ఇలా చపాతీలో కూడా తినొచ్చు. కొంచెం ఆయిల్ ఇలా సెపరేట్గా వచ్చేదాకా ఒక్క నిమిషం అయితే సరిపోద్ది. చూసారు కదా, ఆయిల్ కూడా వచ్చేసింది.
చూసారు కదా, ఇలా వచ్చింది కర్రీ. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి తీసుకుందాం. మామిడికాయ కూర అంటేనే పుల్లగా ఉంటుంది కదా, అబ్బాబ్బబ్బా రైస్లో కలుపుతుంటే ఉంటుందండి, సూపర్. ఇలాగే చేసుకోండి. ఎలా వచ్చిందో మీకు కామెంట్లో చెప్పండి. ఈ విడిగా చేపే తీసుకుంటేనే సొన వస్తుందని లేదు, విడిగా కూడా బజార్లో అమ్ముతారు, తెచ్చుకోండి. విడిగా సొన అంటే ఇష్టం లేని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు చేప కోయించుకుని. అది ఇలా తెచ్చుకుంటే చాలా బాగుంటుంది. తెచ్చుకుని ఇలా వండుకోండి, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, మామిడికాయ చేప సొన ఇగురు. రైస్లోకి ఇది పెట్టుకుని చేప సొన మామిడికాయ కర్రీ పెట్టుకుని చూపిస్తాను. అంటే ఈ కూరలో వేసుకుని తినడం చూపించడం అంటే టేస్ట్ బాగుంటే మీకు సూపర్ అని చెప్తాను. చెప్తే మీరు అలా వండుకుంటారని నేను అలా అంటాను. తిని చూపిస్తే ఒక ఇదే అనేసి అని అడిగారు, కానీ అదేం కాదు. చూస్తే టేస్ట్ బాగుంటే మీకు చెప్తాను, బాగుంది అమ్మాయిలు వండుకోండి ఇలాగనేసి. బాగుంది కదా, ఇప్పుడు చెప్తాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. తర్వాత thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.